నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ journalist Suranna. My humble request, ప్రశ్నించే గొంతులపైన కుట్రలు బాగా జరుగుతున్నాయి, దాన్ని ఖండించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. తెలంగాణలో యంగ్ అండ్ డైనమిక్ జర్నలిస్ట్గా ఉంటున్న రఘు అన్న మీద రఘు అన్న గారి మీద ఒక కుట్ర జరుగుతుంది మిత్రులారా. వర్టెక్స్ వర్మ అని యూట్యూబ్లో కొట్టి చూడండి, ప్లెంటీ ఆఫ్ వీడియోస్, వందల కొద్ది వీడియోలు ఉన్నాయి. కొన్ని కోట్ల మంది తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో చూశారు. ఆ వర్టెక్స్ వర్మ చేసిన కబ్జాలు ఏంది, నాలా కబ్జాలు ఎట్లా చేసిండ్లు, ప్రభుత్వ స్థలాన్ని ఎట్లా కబ్జా చేసిండ్లు, లావని పట్టల భూముల్ని ఎట్లా కబ్జా చేసిన అనేది క్లియర్ కట్గా ఛానల్లో ఉన్నాయి. అయితే జీర్ణించుకోలేక కొందరు ఏం చేస్తానంటే మహిళల్ని అడ్డం పెట్టుకొని హైడ్రానే ఏకంగా కొందరి మీద కేసులు బనాయించింది. దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నా మిత్రులారా. వాసవి ఆనంద నిలయం కావచ్చు, వాసవి అర్బన్ కావచ్చు, వాసవి సరోవర్ కావచ్చు, ఇవన్నీ దీనికి ఎలాంటి ఎక్కువ అనుమతులు లేవు. చెరువుల్లో ఏకంగా చెరువులనే కట్టిన బిల్డింగ్ల గురించి కూడా మేము ఫిర్యాదిస్తే పట్టించుకోరు. మీరు కరెక్ట్గా బాధ్యతగా ఉంటే మాలాంటి వ్యక్తులు ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదు రంగనాథ్. మీరు పర్ఫెక్ట్ ఉంటే మాలాంటి వ్యక్తులు ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదు. నలభై నలభై ఫ్లోర్లు అయిన తర్వాత వెళ్ళి మేము ఫిర్యాదు చేసే అంతవరకు మీరు తెలియట్లేదు ఆ విషయం మీకు తెలుసు. కానీ మీరు మీరు ముడుపులు తీసుకొని మాలాంటి జర్నలిస్టుల మీద మీరు బ్లేమ్ చేస్తారు. చెరువులో కడతానని మీకు తెలుసు, పర్మిషన్ ఇచ్చింది కూడా మీరే కదా. ఈ జిహెచ్ఎంసీ వాళ్ళు ఇస్తారు కదా, హెచ్ఎండిఏ వాళ్ళు ఇస్తారు కదా. అంత నలభై నలభై యాభై ఫ్లోర్లు కట్టేంత కూడా మీకు తెలవట్లేదు. ఎంత విడురా మీకు చెప్పు. ఏకంగా చెరువులో జరుగుతున్న కబ్జాల గురించి ఫైట్ చేస్తున్నాం. వాసవి అర్బన్ బాచుపల్లిలో చూసుకొని ఎట్లా కబ్జా చేసిండో రఘువన్న గారు దాని మీద సీరియస్గా ఫైట్ చేసిండు. దాన్ని ఏం పీకలేకపోయింది మీరు. కంప్లైంట్ ఇస్తే స్వీకరించే నాదులు లేదు, ఏదో రిసీవ్డ్ కాపీ ఇస్తారు. కానీ కంప్లైంట్ కరెక్ట్గా మీరు ఒక బాధ్యతగా మేము పనిచేయాలని దాని మీద చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఉన్నాయా? మీరు గుండెల మీద ప్రమాణం చేయండి, నేను చెప్తా గుండెల మీద ప్రమాణం చేసి. హైదరాబాద్లో జరుగుతున్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మీద కావచ్చు, ఇల్లీగల్ వెంచర్లు కావచ్చు, రెరా పర్మిషన్ లేకుండా, డిటీసీపీ అప్రూవ్ లేకుండా చాలా ఉన్నాయి కబ్జాలకు గురై. దాని మీద ఏం చర్య తీసుకుంటాం? ఈ హైడ్రా ఎవరి కొరకు పనిచేస్తుంది? సామాన్యుల కొరక, బలిష్ఠుల కొరక? లాజిక్ ఆలోచించారు రంగనాథ్ గారు. అందుకే రంగనాథ్కి భయపడి, సారీ రఘు గారికి రంగనాథ్ భయపడి ఏకంగా పోలీస్ స్టేషన్ నుండి కొందరి మీద ఫిర్యాదు చేశారు. యూట్యూబ్ ఛానల్ అని మెన్షన్ చేశారు కానీ రఘు పేరు మెన్షన్ చేయలేదు. కానీ ఇండైరెక్ట్గా అది రఘు గారికి వర్తిస్తుంది.
ఇరవై లక్షలు తీసుకున్నాడట, మళ్ళీ ముప్పై లక్షలు అడిగిండట, యాభై లక్షల డీల్ కుదిరిందట. వెళ్ళి మొత్తం వీళ్ళు పర్మిషన్ మీకు ఇస్తాం, హైడ్రాలో మాకు బాగా పరిచయం ఉందని రఘు వాళ్ళు చెప్పినట్టు. అట్టెట్లా చెప్తారండి? వాళ్ళ మీదనే ఫైట్ చేసుకుంటూ వాళ్ళ దగ్గరనే పరిచయం ఉన్న వ్యక్తులు ఉన్నారు, డబ్బులు ఇవ్వని ఎట్లా డిమాండ్ చేస్తారండి? ఇది పక్కకు ట్రాప్. అందుకే రాష్ట్ర మిత్రులారా, జర్నలిస్ట్ రఘుకి భయపడుతున్నా హైడ్రా రంగనాథ్ అని. అసలు జరిగిన విషయం ఏందో నేను మొత్తం చదివి వినిపిస్తా. My humble request, video skip అవ్వడం మొత్తం వినండి మిత్రులారా. మన వీరిపైన ఒక ఎలిగేషన్ వచ్చి కేసు నమోదు చేశారు. ఏం కేసు అది, ఎక్కడ జరిగిందంటే పహాడీ షరీఫ్, రాచకొండ డిస్టిక్ పహాడీ షరీఫ్ four eighty by two thousand twenty five, అంటే మొన్న నాలుగో తేదీ సెప్టెంబర్ రెండు ఇరవై ఐదు రోజున కేసు నమోదైంది. మూడు వందల పద్దెనిమిది నాలుగు, మూడు వందల పద్దెనిమిది రెండు, త్రీ బై ఫైవ్ బిఎన్ఎస్ చట్టంలో కేసు నమోదు చేశారు. అయితే ఇక్కడ ఎవరు చేశారు క్లియర్గా ఉంది, నేను మెన్షన్ చేస్తా ఇక్కడ. ఇదిగోండి, survey number one twenty two, one thirty six, one thirty seven, one forty one. ఓకేనా? మాన్కాల్ విలేజ్ ఉంది, మహేశ్వరం, మహేశ్వరం మండలం కింద వస్తుంది ఇది. వాస్తవానికి శ్రీ పుప్పల్ తిరుమల అనే వ్యక్తి కంప్లైంట్ చేసిండు. ఎవరు కంప్లైంట్ చేసిండు? పుప్పల్ తిరుమల. ఎవరైనా హైడ్రా ఆఫీస్లో పనిచేసే ఏసీపీ ఆయన. హైడ్రా ఆఫీస్లో పనిచేసే ఏసీపీ ఫిర్యాదు చేసిండు. ఇది ఒక లాజిక్, మొత్తం చదువుతా వినండి. అసలు ఫిర్యాదు ఎవరు చేయాలి, ఎవరు చేసిండు అనేది మీకు అర్థమవుతుంది. పుప్పల్ తిరుమల ఏసీపీ చేసిండు. ఇక్కడ బుద్ధ భవన్ సికింద్రాబాద్, ఓకే ఉంది మొత్తం ఇక్కడ. ఇది ఏం జరిగిందో నేను వినిపిస్తా. మొత్తానికైతే కేసు నమోదు చేశారు. జరిగిన వాస్తవం ఏంది మనం చదివి వినిపిస్తా. My humble request, మొత్తం వినండి. To the station house officer Pahadi Sharif police station, Rachakonda commissioner. I Puppala Tirumal son of Narayan, A C assistant commissioner of police, Hydraa. Presently I have been working as A C P in Hyderabad. అంటే హైడ్రాలో చేస్తాడు ఏసీపీగా. ఓకే, ఎప్పుడైంది కేసు? పంతొమ్మిది తేదీ ఆరో నెల రెండు ఇరవై ఐదు రోజున ఏం జరిగింది ఇక్కడ ఉంది. A complainant by name of Chaitanya Pannala అనే కంప్లైంట్ వచ్చిందట. ఆ Chakrareddy Pannala, age thirty six years, residence plot number five one thirty eight by two, Ganesh Nagar colony, Kuntloor, Hayath Nagar, Rangareddy district. Came to the office to commissioner Hydraa, Hydraa office వెళ్ళిందట. And lodged to petition in which stated that she is owner owner of open land misusing act seven point fifteen guntas located in survey number one twenty two, one thirty six, one thirty seven, one forty one, situated at Mankal village, Maheshwaram mandal, Rangareddy district. She alleged that the Vertex developers unlawfully one fifty One fifty feet road through her property. అంటే నూట యాభై ఫీట్ల రోడ్డు నా ప్రాపర్టీకి వెళ్తుంది కాబట్టి దీన్ని మొత్తం వర్టెక్స్ వర్మ వాళ్ళు ఆ నా స్థలాన్ని కబ్జా చేసింది, మొత్తం రోడ్డు వేశారు కాబట్టి దీని మీద చర్య తీసుకుని ఆమె అట ఫిర్యాదు చేసిందట. మళ్ళా ఆమె ఏమన్నది విందాం ఒకసారి. On receipt of the petitioner, the commissioner of HYDRAA endorsed to the me for a enquiry and report the complaint which is currently under enquiry. On enquiry, it came to know that that she discussed over the encroachment issue with her cousin Praveen. Subsequently, she he introduced his friend Sunkar Naresh and he is a legal advisor for a YouTube channel. అంటే సుంకర్ నరేష్ అట, ఫ్రెండ్ ప్రవీణ్ అట. వి- అంటే ఈ సుంకర్ నరేష్కి యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్కి అడ్వైజర్గా పనిచేస్తున్నాడు. అంటే ఏ నథింగ్ బట్ ఏ యూట్యూబ్ ఛానల్ మన తెలుగు రఘుకి సంబంధించి అనుకోండి, దానికి అడ్వైజర్గా పనిచేస్తాడు. దాని తర్వాత ఏమైందంటే ఈ ప్రవీణ్ ప్లస్ నరేష్ అంటే అడ్వకేట్ నరేష్ అడ్వైజర్గా దేనికి యూట్యూబ్ ఛానల్ పనిచేస్తాడు. వీళ్ళట మొత్తం చూసుకుంటారట, దేన్ని ఆ స్థలాన్ని ఆ కంప్లైంట్ మొత్తం చూసుకున్నా డబ్బులు లాగిందట. సి బిల్ చూడండి, Sunkar Naresh as a legal advisor for a YouTube channel and he will take care everything. She believed him and disclosed the entire episode. Accordingly, the said Naresh told her that he had a friend by name of Chandu Srinivas who was good connection with Hy Hydraa official. Chandu Srinivas అనే వ్యక్తి ఇంకా మంచి సంబంధం ఉంది హైడ్రాతోని, ఇక తను ఏం చెప్తే అదే జరుగుతుందని చెప్పి చేసిందట. In turns Chandu Srinivas also inter interlaced with her over phone and assured that he will manage everything at HYDRAA ఆఫీస్లో మొత్తం నేను మేనేజ్ చేస్తా, మొత్తం నేను చూసుకున్నా అని చెప్పిందట. Later Naresh informed her that no one at the HYDRAA office was willing to take up the matter without being paid. Naresh ఏం చెప్పినట, అసలు డబ్బులు తీసుకుని హైడ్రా ఆఫీస్ ఏం పని చేయదని చెప్పిందట. He told her that if he's wanted to work be work complete కావాలంటే it would be require cash payment. He also claim to know officers working at HYDRAA and assured her that Naresh could get the job done immediately through his friend Chandu Srinivas. Following his second week of June two thousand twenty five, Praveen went to her office at Madhapur and look to the cash twenty lakhs rupees for from her by saying he will hand over to Sunkar Naresh. మొత్తం మొత్తం ఇరవై లక్షలు ఇచ్చిందట. In the last week June two thousand twenty five that said Sunkar Naresh went to her house located near Vertex Venture to Mahankal village of Maheshwaram mandal and asked to ask her pay remaining payment of thirty lakhs, but she postponed to give him and money to the Amavasya. On the following day, Sunkar Naresh sent a person to her house to collect the money. At the time, she made a phone call to him and confirm, confirmed that the person came her house was sent by him only.
On believing she handed over the total cash of thirty lakhs ఇచ్చిందండి. మొత్తం వేరే వాళ్ళని పంపిందంటే మొత్తానికి మొత్తం ఇచ్చినారు. Hence I request to take legal action against the individual mentioned above, Praveen Shankar Naresh and Chandu Srinivas, who are not only delivered deceived the woman by taking fifty lakhs from her, but also attempted to defame the name of Hydra by falsely claiming. ఈ హైడ్రా ఆఫీసర్ ఏం హైడ్రా ఆఫీసర్ ఫిర్యాదు చేస్తాడు, ఆ మహిళని ఇట్లా వాడుకున్నాడట, యాభై లక్షలు తీసుకున్నాడట, హైడ్రా ఏం ఏదట అని ఇట్లా ఇదంతా డ్రామా మిత్రులారా. ఎవరు ఎక్కడ డబ్బులు తీసుకున్న దాఖలు లేవు. సుంకర్ శ్రీనివాస్ అయినా ప్రవీణ్ అయినా యూట్యూబ్ ఛానల్ అయినా డబ్బులు తీసుకున్న దాఖలాలు లేవు. కావాలనే హైడ్రా రంగనాథ్ గారు రంగంలో దిగి భయపడి ఇదంతా డ్రామా సృష్టించిండు. ఇంకో ఇక్కడ మొత్తం వాళ్ళు రాసిందన్నమాట, తట్టు ఇట్లా ఇచ్చింది అనేది. ఒకసారి మనం ఈ విషయం కనుక్కోవడానికి రఘు గారికి కాల్ చేసే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. మన తొలి రఘు గారికి కాల్ చేసే ప్రయత్నం చేద్దాం.
చెప్పు సురేష్.
అబ్బో, ఇది ఒకటి వైరల్ అవుతుంది అన్న,
ఓకే,
అది రాచకొండ పాడిసరి పీస్ అని four eighty eighty three by two thousand twenty five అని.
అవును.
అదే దీనికి సంబంధించి కొంచెం మీతో మాట్లాడాలని కాల్ చేసిన అన్న. What is what ఏం జరిగింది అసలు?
ఓకే, అందులో నా పేరేమన్నా ఉందా?
మీ పేరు ఏం లేదన్న, అంటే యూట్యూబ్ ఛానల్కి అడ్వైజర్ కానీ ఉంది కానీ ఇక దాని మీద ఎక్కువ మీరే అన్న ఫైట్, వర్టెక్స్ వరకు మీరే ఫైట్ చేసింది.
అది కాదు, యాక్చువల్ యాక్చువల్గా నాకు కూడా మీలాగానే ఒక పది ఇరవై మంది పెట్టారు. అందులో ఆ సర్క్యులేట్ చేస్తున్న మెసేజ్లో ఏముందంటే, సమాజంలో వెలుగులు ప్రసరింపజేస్తానన్న అని ఒక లైన్ ఉంది.
అవునవునవును
సో అందరూ మన తొలి వెలుగు రగేనా రగేనా అని నాకు పెడుతున్నారు ఒకటి. రెండోది ఏంటి అంటే, ఇంకొక మెసేజ్లో ఏముందంటే, ఆ ఇంకొక మెసేజ్ కాకుండా అసలు యాక్చువల్గా ఏంటి అంటే, ఆ వీడియో చేసింది నేనే.
అవును, అదే అన్న, మీరు తప్ప ఎవరు చేయలేదు.
అంత అంత పెద్ద కుంభకోణాన్ని బయటికి తీసుకొచ్చింది నేనే. నేను చేసిన వీడియో వల్లనే ఇరవై ఐదు ఎకరాల భూమి ప్రభుత్వము అసైన్డ్ భూమిది కబ్జాకు గురైందని ప్రభుత్వం వెనక్కి తీసుకుని మూడు వందల కోట్ల రూపాయల భూమి వల్ల కాపాడబడ్డది నా వీడియో వల్ల, నా వల్ల.
అవును వాస్తవం.
రైట్. సరే, ఇప్పుడు ఈ యాభై లక్షలు ఏంది, ఏం జరిగింది అని అంటే, అసలు ఆ యాభై లక్షలు ఏందో ఏం జరిగింది అన్నది ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు బయట పెట్టాలి.
అవునవును హైదరాబాద్.
ఎవరు ఎవరైతే హైదరాబాద్ గవర్నమెంట్ గవర్నమెంట్ దాని మీద బయట పెట్టాలి. ఇప్పుడు నన్ను నా నా మీద నా పాత్ర ఒకవేళ ఉంది అని కనుక వాళ్ళు భావిస్తే ఇమీడియట్గా నా మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి.
అవును వెలుగని చెప్తున్నాడు కానీ మరి మన తొలి వెలుగా వి సిక్స్ వెలుగా అని చెప్పట్లేదు కదా.
అంటే ఉత్తగానే ఏం లేదు. ఆ విషయం ఏంటంటే, నన్ను నన్ను ఇరికియడానికో ఇంకోటి చేయడానికి అక్కడ ఏం అవకాశం లేదు, ఎవిడెన్స్ లేదు. నేను అట్లాంటి పనులు చేయను. ఒకవేళ అట్లాంటి పనులే మనం ముందు నుంచి చేసి ఉంటే ఈ పాటికి నేను ఎన్నో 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 కూర్చోవాలి ఇవన్నీ మానేసుకొని.
సో ఆ వీడియోలు కూడా కనీసం ప్రైవేట్లో పెడతలేడు, డిలీట్ చేస్తలేడు అనే కదా కోర్టులకు వెళ్ళి తప్పుడు ఆ సమాచారం కోర్టుకి ఇచ్చి వీడియోలు డిలీట్ చేయించుకున్నారు. యూట్యూబ్ వాడికి పంపించి, వాసవి వాడైనా ఇంకోడైనా ఇంకోడైనా.
వాస్తవం, అవునవును.
ఇవ ఇవన్నీ కళ్ళ ముందున్న వాస్తవాలు. సో వీళ్ళు ఏంటంటే ఏదో రకంగా బ్లేమ్ చేయాలా. ఓ పది మెసేజ్లు గ్రూప్లలో పడేస్తే ఆ వీడు కూడా ఇందులో ఉన్నాడు అని అందరూ ఆ రఘు రఘు కూడా ఉన్నాడు అని అనుకుంటారు.
ఇక ఇక రఘు అమ్ముడు పోయింది అనే సంకేతం తేవా.
ఎందుకంటే ఈ టోటల్ ఇష్యూలో రంగనాథ్ ఫెయిల్యూర్ ఉన్నది.
వాస్తవం, అవును.
ఎందుకు రంగనాథ్ ఫెయిల్యూర్ ఉన్నది? ఎవరైతే ఆ చైతన్య రెడ్డి అనే ఆ మహిళ, నేను ఆమెను కలవలేదు, ఆమె నన్ను కలవలేదు. నాకు నాకు ఈ విషయం నా ముందుకు రాగానే ఆ సుంకర నరేష్ అనే అడ్వకేట్ నాకు ఈ విషయం ఫలానా దాంట్లో ఫలానా ఇట్లా ఇష్యూ ఉందని చెప్పగానే నేను నా టీంతోని మొత్తం డేటా అంతా బయటకు తీసి, ఇందులో ఓన్లీ ప్రైవేట్ ల్యాండే కాదు, ఒక అరవై రెండు ఎకరాల ప్రైవేట్ ల్యాండే కాదు, మొత్తం ఇందులో అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి, దళితులకు ఇచ్చిన అసైన్డ్ భూములు ఉన్నాయి, ఎయిర్పోర్ట్ భూములు ఉన్నాయి, రెండు చెరువులు ఉన్నాయి, ఇవన్నీ కబ్జాకు గురైనాయి అని అన్ని తెలుసుకున్న తర్వాత మొత్తం డేటాను తీసుకుని నేను ఫీల్డ్లోకి వెళ్ళిన. నేను ఓన్లీ ఆ ప్రైవేట్ ల్యాండ్ మీద ఫోకస్ చేయడానికి వెళ్ళలే. ఒకవేళ అది ఒక్కటే నేను చేయదలుచుకున్న ఓన్లీ అంతవరకే చేసి నేను ఇవతలకు వచ్చేవాడిని.
అవునవును.
దాదాపు నేను చేసిన గంట గంటన్నర వీడియోలో నేను ఎక్కువగా ఫోకస్ చేసింది అసైన్ ల్యాండ్స్, ఎయిర్పోర్ట్ ల్యాండ్స్, చెరువులు. అట్లా అని చెప్పి ఒక ప్రైవేట్ వ్యక్తికి సంబంధించిన ల్యాండ్ ఎవడో కబ్జా చేసి దాని గురించి కూడా మాట్లాడు మాట్లాడతాం మనం. ఎందుకు మాట్లాడము?
బరాబర్ మాట్లాడవును.
బరాబర్ మాట్లాడతాం. మేము ఆ గ్రౌండ్కి వెళ్ళి నీట్గా అంతా ఎక్స్పోజ్ చేసినాం. ఎక్స్పోజ్ చేసే క్రమంలో ఆ చైతన్య రెడ్డి అన్న మహిళతో ఈ రంగనాథ్ మాట్లాడిన ఆడియో ఒకటి బయట పెట్టినాం. అది ఎవరు పంపించినారు? ఆమె పంపిస్తేనే కదా బయటకు వచ్చింది.
బరాబర్ ఆమెనే పంపిస్తే మరి.
ఆ ఆడియో బయటకు వచ్చి ఆడియో కూడా లీక్ చేసినాం. ఆడియోలో ఆడియోలో ఏమన్నాడు, మేము ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటాం, వాడు ఏదైతే నూట యాభై ఫీట్ల రోడ్డు రెండు కిలోమీటర్ల దూరంలో వితౌట్ not even single గ్రామ పంచాయత్ పర్మిషన్ లేకుండా రోడ్డు నిర్మాణం చేశాడు. సో దాన్ని పది మేము ఇమీడియట్ గా తీసేస్తాము, ఆ మొత్తం ఆ కల్వర్ట్లు కట్టిందంటే కల్వర్ట్లు కూడా తీసేస్తాం అన్న. మరి ఇంతవరకు ఎందుకు తీసేయాలి? రెండు నెలలు మూడు నెలలు అవుతుంది కదా.
హైడ్రా దీనిలో ఫెయిల్ అయిందంటారు ఖచ్చితంగా.
వంద శాతం ఫెయిల్యూరే. ఫెయిల్యూరా లేకపోతే వీళ్ళే లాలూచి పడ్డరా కూడా తెలియదు. ఇంకొక రెండో అంశం ఏంటి అంటే, ఆల్రెడీ రంగనాథ్కి హైకోర్టు నోటీస్ పంపింది, ఈ ఈ విషయంలో మీరు ఇంకేం చేసిరు, ఏం చేయ ఎందుకు ఇంకా డిలే చేసినారని. మరి రంగనాథ్ కోర్టుకి ఏం చెప్పింది అన్నది కూడా బయట పెట్టాలి ఆయన. నేను ఆ వీడియోలో ఆ రోజు అది కూడా అడిగిన.
అవునవును.
ఆ రోజు రంగనాథ్ ఆమెతో మాట్లాడిన తర్వాత మళ్ళీ తర్వాత ఏం చేసిండు, మళ్ళీ ఆమె దగ్గరికి వచ్చి ఈ విషయంలో పెద్దోళ్ళు ఉన్నా నేను ఏం చేయలేకపోతున్నాను చేతులు ఎత్తేసిండు. ఇది ఇది ఆమె చెప్పింది, ఆమె చెప్పిందని ప్రచారంలో ఉన్నదే.
ఓకే
ఇప్పుడు ఆ యాభై లక్షలు ఎవరు తీసుకున్నాడు? ఇప్పుడు నేను
అన్న, మరి ఈ ఎలిగేషన్ వచ్చిన తర్వాత సుంకర నరేష్తో మీరు మాట్లాడే ప్రయత్నం చేశారా? మాట్లాడరు ఈ మధ్య?
నేను మాట్లాడినా, నేను ఫోన్ చేశాను, what is what అసలు ఏం ఏం జరుగుతుంది ఇప్పుడు.
ఆయన ఏమన్నాడు అన్న మరి?
శంకర్ నరేష్ అనేట ఆయన నాకు ఇప్పుడు కాదు కదా, నేను ఎప్పుడో టెన్ టీవీ మోజో టీవీ ఉన్నప్పటి నుంచి ఆయనతో ఇంటర్వ్యూ చేస్తున్నాను నేను. దిశ కేసు అప్పుడు, అంతకుముందు, ఆ తర్వాత చాలా ఇష్యూస్లో ఆయన ఓ అడ్వకేట్ కాబట్టి లీగల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము చాలా ఇంటర్వ్యూస్ చేసినాం.
ఏమో ఈ ల్యాండ్ కోసం ఏమైనా నా దగ్గరికి వచ్చినట్టు. ఇప్పుడు మీరు ఉన్నారండి, మీరు వాసవి ఎల్బీ నగర్ దాని విషయంలో మీరు ఇంకొకరు కలిసి నా దగ్గరకు వచ్చారు, ఇన్ఫర్మేషన్ నాకు ఇచ్చారు, నేను ఒక వీడియో చేసిన.
అవును. అవును,
మీ ప్లేస్లో ఇంకెవరన్నా ఉంటే మీ వాళ్ళ అవతల ఇంకేదన్నా చేస్తే మనకేం సంబంధం?
వాస్తవం కరెక్ట్గా.
అసలు మీరు ఏమైనా చేసిరని గ్యారంటీ ఏముంది? ఎవిడెన్సెస్ ఏవి?
అవునవును.
ఎవిడెన్సెస్ ఏవి? అసలు రంగనాథ్ ఆల్రెడీ ఇది అంత టోటల్ కోర్టులో ఉన్న కేసులో మరి మీరెందుకు ఇన్వెస్టిగేషన్ ఏం చేస్తున్నారు? ఇప్పుడు చైతన్య రెడ్డి ఏమంటే ఆమె ఏడికి పోయింది, ఇప్పుడు ఏడుందామె, ఆమెను ఎందుకు బయట పెడతలేరు?
అవును, బయట పెట్టాలి కదా మరి.
ఆమె ఆ లేడీ ఎక్కడుంది? ఆమె ఏడుంది అసలు? ఆమె నిర్బంధించి చేయిస్తున్నారా, ఇంకేమన్నా చేయిస్తున్నారా మీరు?
అసలు ఆ లేడీ అనే వ్యక్తి ఉందా అసలు? అసలు ఆ లేడీ అనే వ్యక్తి అసలు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉందా కరెక్ట్గా?
లేదు లేదు, ఆహా లేదు, ఆమె ఆమెది యాక్చువల్గా వర్టెక్స్ అనేటోడు ఆమె ఆమె ల్యాండ్ని వాడు కబ్జా చేసిండు.
అవునా? కబ్జా చేసి మరి ఈమె పేరు FIR నమోదు చేయలేదు కదా చేసినట్టు మరి.
అది వెరీ అది అంటే కంప్లైంట్ ఇచ్చింది ఎవరు? కంప్లైంట్ హైడ్రా ఆఫీసర్ కంప్లైంట్ ఇచ్చిండు, మరి ఆమె కంప్లైంట్ కదా ఇవ్వాల్సింది.
నేను అదే అంటున్నా, ఆమె కదా ఇవ్వాల్సింది అంటున్నా.
ఆమె కదా, ఆమె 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 నటి ఇలా కంప్లైంట్ చేసిందట, వీళ్ళు పోయి కంప్లైంట్ ఇచ్చారు, వీళ్ళు కంప్లైంట్ రేజ్ చేసిరట, FIR అయిందట.
ఇది మొత్తం ట్రాప్ లాగా అనిపిస్తుంది నాకు.
సరే, ఇప్పుడు నా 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 వరకు ఏంటంటే అవతల ఏం జరిగిందన్న విషయంలో మీరు ఎంక్వైరీ చేసి నిజాలు తేల్చాలి. కానీ నన్ను ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు?
అవునవును, వాస్తవం.
నన్ను నన్ను బ్లేమ్ చేసిన దాని వెనకాల ఉన్న కుట్ర ఏంది?
అంటే నాకు తెలిసి మీ నాకు తెలిసి
ఇది కొంతమంది సీనియర్ జర్నలిస్టులు అనే కొంత చెత్త, ఏదో న్యూస్ సెన్స్ అనే గ్రూప్ వాడు వీడు ఉన్నాడు, వీళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారు దీన్ని. ఒకటే ఒక మెసేజ్ అన్ని పేపర్లలో సర్క్యులేట్ అవుతున్నది. అది మరి ఆ మెసేజ్ టైప్ చేసింది ఎవడు? మీకు దమ్ముంటే మన తొలి వెలుగు రఘు, జర్నలిస్ట్ రఘు అని పెట్టండి.
అవును
ఇప్పుడు నేను ఒకవేళ గట్టిగా మాట్లాడినా అనుకో, మీ గురించి ఎవరు మాట్లాడారు, మేమేం అనలేదే మిమ్మల్ని, మీ పేరు ఎక్కడైనా ఉందా అని అంటారు.
అవునవును, అదే అందుకే అటు ఇటు కాకుండా వెలుగానే పెట్టిండ్రు కొందరు కావాలని బ్లేమ్ చేయాలని.
అది అప్పుడు వెలుగు పేపర్ అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. కాకపోతే అక్కడ ఏంది చేసింది నేనే కాబట్టి నన్నే అంటారు కదా.
అవునండి, ఇక వెర్టెక్స్ వర్మని యూట్యూబ్లో కొడితే మొత్తం ఒక యాభై అరవై వీడియోలు మీ వస్తున్నాయి.
మన ఏ వీడియోలు వస్తాయి.
అవును.
ఇప్పుడు ఇప్పుడు రంగనాథ్ చెప్పాలా, రామసుందరం కుంట అనే చెరువు కబ్జా గురై ఈనాటి ఇప్పటికి కూడా ఇంకా ఉన్న ప్లేస్ ని కబ్జా చేసి టవర్లు కట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఏది దాని మీద నీ యాక్షన్ ఏది?
అవునవును,
ఇప్పుడు నూట యాభై ఫీట్ల రోడ్డు వర్టెక్స్ డిస్ట్రిక్ట్ పేరుతో జరిగిన దాంట్లో ఏది నీ యాక్షన్ ఏది? రోడ్డు ఎందుకు తీసేయవు?
తీసేయాలి కదా మరి.
చెరువు ఎందుకు పునరుద్ధరించావు? కల్వర్ట్లు వాడు మొత్తం కొత్త కల్వర్ట్లు కట్టిండు, దాన్ని ఎవడు అధికారం ఇచ్చిండు? వాల్టా యాక్ట్ ని ఉల్లంఘించి నువ్వు ఏ రకంగా కల్వర్ట్స్ నిర్మిస్తావు? ఎన్ని వీడియోలు చేసినా వాసవి మీద, వాడి మీద, వీడి మీద, ఇవన్నీ కేసులు ఏమైనాయి?
వాసవి అర్బన్, వాసవి కోమటికుంట చెరువు కావచ్చు, వాసవి ఆనంద నిలయం కావచ్చు.
ఇవన్నీ ఏమైనాయి? ఇవన్నీ ఇవన్నీ ఇవన్నిట్లో కేసుల పురోగతి ఏంది? మరి మేము కూడా మీ మీద అలిగేషన్ చేయొచ్చు, మీరు కూడా కాడ పలానా కాడ కోటి రూపాయలు తెచ్చారట అని అయిపోద్దా ఇక?
కాదు కాదు, హైదరా పోలీస్ స్టేషన్ కూడా చాలా ఉన్నాయి మరి, దాంట్లో ఫిర్యాదులు ఎన్నో వెళ్తున్నాయి.
ఇప్పుడు హైడ్రా హైడ్రా పోలీస్ స్టేషన్ లో పోలీస్ స్టేషన్ పెట్టాక ఎన్ని కేసులు నమోదైన, ఎంతమందిని అరెస్ట్ చేసిరు? ఎంతమందిని అరెస్ట్ చేసినారు?
అవునవును, తెలియాలి బయట అసలు ఎవరిని చేయలే వా వాస్తవం వాళ్ళు.
ఎంతమంది అధికారుల మీద కేసులు పెట్టినారు మీరు?
ఈయన ఏంటంటే సింపుల్ గా ఏదో రకంగా ఇప్పుడు మాట్లాడుతున్నది మనమే, ఏదో రకంగా బ్లేమ్ గేమ్ చేస్తే ఇక మొత్తం బదనాం అయిపోతుంది, ఇక మనకి అడ్డు అదుపు ఉండదు అన్నది వీళ్ళు వీళ్ళు అనుకుంటున్నారు.
అవును
మనం దొరకాలి కదా, మనం తప్పు చేస్తే కదా దొరికేది.
అవునవును.
చూపించండి, మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉంటే బయట పెట్టండి. I'm ready, challenge, open challenge.
అయినా అయినా ఇన్ని గానా ఇన్ని గానా వీడియోలు చేసిన తర్వాత అయినా వెళ్ళి మాకు తెలియదు అన్న, డబ్బులు వెళ్ళి ఇట్లా డిమాండ్ దొరుకుతాం, మనం ఎందుకు కొడతాం?
అసలు అవసరం ఏముంది అంటున్నాను.
అవునవును.
అవసరం ఏముంది? పోయి వాళ్ళని కలిసినట్టు, ఇంకో దగ్గర కూర్చున్నట్టు, మాట్లాడినట్టు చూపించండి. ఫోన్ ట్రాన్ ఫోన్ ఫోన్ సిడిఆర్ ఇంకోటి తీసి దొరికి దొరికిపోతాయి కదా.
అవునవును.
మరి ఎవరెవరితో మాట్లాడి ఎంతెంత డీల్ సెట్ చేసుకున్నారు తీయండి, బయటికి తీయండి.
ఓకే సార్.
అమీన్పూర్ కబ్జాలు ఎందుకు ఎందుకు కబ్జాలు చేస్తే అవన్నీ ఎందుకు ఎందుకు ఆగిపోయినాయి? ఎక్కడెక్కడ ఎందుకు వర్క్ జరుగుతున్నాయి? వంద శాతం మేము ఆరోపిస్తాం, మీరు లాలూచి పడ్డరు వాళ్ళతో. నేను డౌట్ ఏముంది అందులో?
బరాబర్ బరాబర్ కరెక్టే.
వీళ్ళు మాకు నీతులు చెప్తున్నారు. ఈయన గ్రూప్లల్లో అది ఇది పెట్టుకుంటా ఇట్లాంటి ఫేక్ ప్రచారాలు చేసి ఎవడు ఎవరిని బ్లేమ్ చేస్తారు? ఇది ఆగదు, ఇది ఈ ఫైట్ ఇది ఆగదు, ఇది కంటిన్యూ అవుతుంది
అన్న దీన్ని మీద ఖచ్చితంగా మనం హైడ్రా మీద కూడా ఫైట్ చేయాలన్న. ఇక నుండి హై హైడ్రా అనేది మొత్తం
అంతే, మరి తప్పదు కదా. మేము కూడా ఆరోపణ చేయొచ్చు కదా, మీరు గతంలో వరంగల్లో ఉన్నప్పుడు ఫైనాన్స్ అవి ఇవి మీ దీంట్లో ఉన్న ఇన్వాల్వ్ అయిన పోలీసులందరినీ తెచ్చి మీ దగ్గరనే పెట్టుకున్నారు, మీ దగ్గర పనిచేసిన వాళ్ళని.
బరాబర్ చేయొచ్చు మనం.
Prabhakar Rao phone phone tapping అప్పుడు ఎట్లా అయితే మొత్తం వానికి వాళ్ళకి సంబంధించిన అధికారులందరినీ ఒక దగ్గర పెట్టిండో, ఈయన కూడా అదే పని చేస్తున్నారని బయట మాట్లాడుకుంటున్నారు.
అవునవును. మేము ఇంకోటన్నా, మేము ఎవిడెన్స్ అన్నీ చూపించిన తర్వాత కూడా వీళ్ళు చర్యలు తీసుకోవట్లేదు. ఎవిడెన్స్ లేకుండా మమ్మల్ని బ్లేమ్ చేస్తారు వీళ్ళు. వాసవి ఆనంద సిరీస్ భూములను మేము ఫైట్ చేసినాం ఖచ్చితంగా, సిరీస్ భూములని. అది చెరువులోనే అరబ్ అర వాసవి అరబ్ అనేది చెరువులోనే కడతాడు, మూసాపేట దగ్గర చెరువులోనే కడతాడు.
అవును, వంద వంద శాతం అది. మరి వాటి వాటి సంగతి ఏమైంది? ఉత్తగానే అనేస్తారు, వాడి దగ్గర ఈడింత తీసుకుని వాడంత తీసుకు, అరే భయ్ ఆడంతా ఈడింత తీసుకుంటే వాడి మీద ఇంకా ఎందుకు మాట్లాడతాము?
ఎవిడెన్స్ లేకుండా బరాబర్ మాట్లాడాం కదా.
మాట్లాడుతూనే ఉన్నాం కదా, వాడి దగ్గర డబ్బులు తీసుకుంటే ఎందుకు మాట్లాడతారు?
ఇది
ఏదో దుమ్మెత్తిపోయడానికి ఒక ఒక ప్రయత్నం జరుగుతూ ఉంటది. ఖచ్చితంగా దీన్ని ఎదుర్కొంటాం. అందుకే అంటున్నాను కదా నేను, మీకు దమ్ముంటే ఎఫ్ఐఆర్ చేయండి నా మీద, నేను చూసుకుంటా ఇక.
అంతే అంతే. ఓకే అన్న, thank you అన్న.
Right, thank you.
Right. ఇదండి ఇదండి రఘు అన్నతో నేను మాట్లాడిన విషయాలు ఏంటంటే, వాస్తవానికి ఈ యూట్యూబ్ ఛానల్లో ఎవరైతే ప్రశ్నిస్తానో వాళ్ళంటే ఉత్స పడతా ఉంటే ఎవరికి ప్రభుత్వ అధికారులకు పడుతుంది, హైదరా హైడ్రా అధికారులకు పడుతుంది, జిహెచ్ఎంసీ అధికారులకు పడుతుంది. వీరే డిటీసీపీ లేకుండా పర్మిషన్ ఇస్తారు, వీరే రెరా అనుమతులు లేకుండా పర్మిషన్ ఇస్తారు, వీరే చెరువులో కట్టుకోవచ్చు అని చెప్పేస్తారు. ఆ తర్వాత వీళ్ళే వెళ్ళి వసూలు చేస్తారు, మొత్తం వీళ్ళే దందా నడిపిస్తారు, వీళ్ళే దుర్మార్గమైన చర్యను వెనక నడిపిస్తారు, వీళ్ళే వసూలు చేస్తారు. కానీ ప్రశ్నించే గొంతులను బ్లేమ్ చేస్తారు. జరిగే వాస్తవం ఇది. నా మీద కూడా ఒక ఎఫ్ఐఆర్ అయిందండి, దాదాపు నేను మొన్న కోర్టుకు వెళ్ళి వచ్చిన ఆ విషయం నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. గింత గలీజా, గింత గలీజ్ దందనా పేరు మెన్షన్ చేయొచ్చు మరి. రఘు నిజంగానే డబ్బులు వసూలు చేసిన చెప్పి వెలుగు అనే పేరు తీసేసి మన తొలి వెలుగు రఘు డిమాండ్ పేరు మెన్షన్ చేయండి, ఎఫ్ఐఆర్ చేయండి. మరి పోనీ ఎవరు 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 కంప్లైంట్ ఇచ్చిండు? చైతన్య. మరి చైతన్య పేరు మీద ఎఫ్ఐఆర్ ఉండాలి కదా, హైడ్రా పేరు మీద ఎందుకు ఉంది మరి? అంటే హైడ్రా హైడ్రాకు కరెక్ట్ ముడుపులు ముడతలేవు ఎవరు ప్రశ్న రఘు ప్రశ్నిస్తే. కాబట్టి ఇదంతా వెనక దంద నడిపిస్తాం కదా. ఈ హైడ్రా మీద కూడా మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. హైడ్రా ఎట్లా ఉందో హైడ్రా చేసిన బాగోతాలు మేము ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా రీకంప్లైంట్ ఇస్తాం, మళ్ళీ మళ్ళీ మొత్తం తవ్వుతాం మేము. ఇప్పటివరకు వందల కొద్ది కంప్లైంట్ ఇచ్చాం, అవి ఏం చేసినా అడుగుతాం మేము, బరాబర్ అడుగుతాం, సమానం చెప్పాలి. చెప్తారా రంగనాథ్ గారు? చెప్తారా? ఎందుకయ్యా రంగనాథ్ ఇట్లా చేస్తున్నావు? కొంచెం దిమాగ్ పెట్టి ఆలోచించు. ఒక ఎథికల్ ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఒక భారీ స్థాయిలో ఉన్న ఆఫీసర్గాను, ఒక పోలీస్ ఆఫీసర్గా గిట్లనా చేసేది? ప్రశ్నించే గొంతు పైన మీ పోరాటం, కబ్జాల పైన చేయండి, దుర్మార్గ పైన చేయండి, చెరువులను కబ్జా చేసిన వాళ్ళపైన ఫైట్ చేయండి, నాలాలు కబ్జా చేసి కడతాళ్ళు వాళ్ళపైన చేయండి పోరాటం. చేసే దమ్ము లేదు. ఒక నాగార్జునది ఎన్ కన్వెన్షన్ కూలగొట్టేసి హైడ్రా హైడ్రా అని చెప్పేసి రెచ్చగొడుతున్నాడు. బయట బజ్జీల బండి అమ్మితే వాళ్ళని అరెస్ట్ చేస్తారండి. బజ్జీల దుకాణం అమ్మితే అక్కడ వెళ్ళి తీసి ఎత్తి పారేస్తాను. మరి అన్ని కణం కబ్జాలు బయట తీస్తే వాళ్ళపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లే? ఎవిడెన్స్ లేకుండా మీరు మాట్లాడతారు, ఎవిడెన్స్ బట్టి మేము వస్తే మీరెందుకు చర్యలు తీసుకోవట్లే? సమాధానం చెప్పాలి రంగనాథ్.